నమస్తే అండి, నేను మీ భారతి. మన తెలుగులో ఒక నానుడు ఉందండి, అన్నీ ఉన్న ఆకు ఎగిరెగిరి పడదు, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుందని. అదేవిధంగా నిండుకుండ తొనకదు అనిను. ఇవి అంటే ఎంత అందంగా ఫ్రేమ్ చేశారంటే మన పెద్దవారు, నిండుకుండ తొనకదు, అదేవిధంగా వడ్డించిన విస్తరి కూడా మెదలదు. ఖాళీగా ఉన్న విస్తరాకు ఎగిరిపోవడానికి అవకాశం ఉంటది. అలాగే సగం నీళ్లున్న కుండ అటు ఇటు ఊగుతుంటే నీరు బయటికి వస్తూ ఉంటాయి. ఇది ఎందుకు చెప్పారంటే అన్నీ ఉన్నవారు ఎప్పుడూ కూడా, అంటే ఇది ఇంగ్లీష్లో హంబుల్నెస్ అంటారు, ఆరోగెన్స్ లేకుండా అన్నీ మన దగ్గర ఉన్నా సరే ఎగిరెగిరి పడకుండా మనము కూడా అందరిలాంటి వారమే అని అనుకుంటా, మనం ఏ విధంగానూ గొప్పవారం కాదు అని అనుకుంటా ఉండి వారు అందరూ కూడా అన్నీ ఉన్నవారే, కానీ వారు ఎంతో సౌమ్యులుగా ఉంటూ అందరితో సమానంగా మెలుగుతూ ఎంతో బాగా ఉంటారు. కానీ కొద్ది మంది ఏమీ లేకపోయినా సరే ఏదో ఒక కాస్ట్లీ ఫోన్ కొనో లేకపోతే ఒక కాస్ట్లీ బండి కొనో, నా దగ్గరే అన్నీ ఉన్నాయి, నేను దానికే గొప్పవాడిని అని ఈ సమాజంలో తిరిగి వాళ్ళని మనం చాలా మందిని చూస్తూ ఉంటామండి. ఆడవారిలో కూడా వారి దగ్గర ఉన్న కొద్దిదాన్నే చాలా గొప్పగా ఊహించుకుంటూ దాని గురించి చాలా గొప్పగా నలుగురిలో చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. మన దగ్గర ఏమన్నా ఉంటే అది మనకి ఉపయోగం అవ్వచ్చు, ఆనందం అవ్వచ్చు, సంతోషం అవ్వచ్చు, లేకపోతే మన అవసరాలు తీర్చేది అవ్వచ్చు. అది మనకి ఆనందం కలిగిస్తుందండి, నేను ఒప్పుకుంటాను. కానీ మన దగ్గర ఉన్నదాన్ని చూసి అవతల వాళ్ళు కూడా మన ఆనందపడాలి, లేకపోతే అవతల వాళ్ళు కూడా మనం చాలా గొప్పవాళ్ళని అనుకోవాలి అని అనుకోవడం ఎంతవరకు సమంజసం? అంటే మీ దగ్గర ఎక్కువ వస్తువులు ఉండడం వల్ల వారు మిమ్మల్ని గౌరవించాలా, లేకపోతే మీ దగ్గర ఎక్కువ ధనం ఉండడం వల్ల మిమ్మల్ని గౌరవించాలా, లేకపోతే మీకొచ్చి జీతం అందరికన్నా ఎక్కువ అని మిమ్మల్ని గౌరవించాలా? అంటే ఇవన్నీ కూడా మెటీరియలిస్టిక్ థింగ్స్, అంటే ధనానికి సంబంధించిన మూలకాలు. అంటే మీరు ఓన్లీ మీ దగ్గర డబ్బులు ఉంటే మాత్రమే మిమ్మల్ని మనుషులు గౌరవిస్తారు, ఆ డబ్బులతో కొన్ని వస్తువులు ఉంటే మాత్రం గౌరవిస్తారు. మీరు కూడా ఆ డబ్బులతో మీరు వస్తువులు కొనగలితేనే మీరు గొప్పవారు, గొప్ప గొప్పగా కాస్ట్లీ కాస్ట్లీగా బట్టలు వేసుకుంటేనే మీరు గొప్పవారు, లేకపోతే మీరెందుకు కొరగాని వారు అని మీరు కూడా ఫీల్ అయితేనే కదా మా దగ్గర ఇది ఉంది, అది ఉంది, ఇంత ఉంది, అంత ఉంది అని గొప్పగా చెప్పుకుంటున్నారంటే మీకు మనిషిగా ఎటువంటి విలువ లేదంటారా? అది మీ సంస్కారం అవ్వచ్చు, లేకపోతే మీ నడవడిక అవ్వచ్చు, లేకపోతే మీరు కష్టపడి తత్వం అవ్వచ్చు, లేకపోతే మీకున్న తెలివితేటలు అవ్వచ్చు, లేకపోతే మీకున్న విజ్ఞత అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అంటే మీరు జీవితంలో సాధించే విషయాలు కానీ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు మీరు ప్రవర్తించే తీరును బట్టి, మీరు చేసే పనిని బట్టి, మీరు ఇతరులకు చేసే సహాయాన్ని బట్టి, మీ సంస్కారాన్ని బట్టి మిమ్మల్ని గౌరవిస్తారు. కానీ మీ దగ్గర ఉన్న వస్తువులను బట్టి కానీ, మీ దగ్గర ఉన్న ధనాన్ని బట్టి కానీ, మీరు కొనుక్కున్న ఈ కాస్ట్లీ చీరలు బట్టలను బట్టి కానీ మిమ్మల్ని గౌరవించరు ఎవ్వరు. అలా గౌరవిస్తున్నారంటే వారి గౌరవంలో కూడా ఏదో లోటు ఉంది. అంటే ఆ గౌరవించే మనుషులకు కూడా ఆ సంస్కారం లేదు. అంటే దేనిని గౌరవించాలి, దేనిని గౌరవించకూడదు, ఏది జీవితంలో ముఖ్యం, ఏది జీవితంలో ముఖ్యం కాదు, ఎటువంటి మనుషుల్ని మనం గౌరవించాలి అని తెలియని వారని అనుకోవాలి. మనల్ని గౌరవించడానికి మనకున్న మానసిక స్థైర్యం, మనకున్న నిండుదనం, లేకపోతే మనం చేసి మంచి పనులు, లేకపోతే మనల్ని చూసి ఒక గౌరవభావం కలిగేలాగా మన ప్రవర్తన ఉండడం, వీటి వల్ల మీకు గౌరవం రావాలి. కానీ మీ దగ్గరున్న వస్తు సంపద వల్ల కానీ, మీరు చూపించి భేషజాల వల్ల కానీ ఎటువంటి గొప్ప లేదండి. ఎందుకంటే ఈ సమాజంలో ఏ కారు నుంచి నేను దిగితే నన్ను ఎక్కువ గౌరవిస్తారని ఆలోచించే స్థాయికి జెంట్స్ తయారయ్యారు. నేను ఏ చీర ఏ నగా పెట్టుకుంటే నన్ను ఎక్కువ గౌరవిస్తారనే స్థాయికి స్త్రీలు తయారయ్యారు. ఏ దేశంలో అయితే నగలు వేసుకొని పట్టు వస్త్రాలు కట్టుకొని సింహాసనాల మీద కూర్చున్న రాజుల కన్నా సన్యాసి బట్టలు వేసుకొని ఒక పంచి కండువా వేసుకొని కమండలం తప్పించి ఎటువంటి ఆస్తి లేని వాడి కాళ్లకు దండం పెట్టి వాళ్ళము, ఆ దేశంలో ఈ రోజు ఏమీ లేకుండా, ఎటువంటి సంస్కారము లేకుండా ఓన్లీ డబ్బులుంటేనే గౌరవిస్తారు, వస్తువులుంటే గౌరవిస్తారు అని స్థాయికి మన మనసులు మారినాయి అంటే అది ఎంత తప్పు. మీరు ఎన్నో పురాణాలు లేకపోతే ఎన్నో చోట్ల చదివి ఉంటారు. మన దేశంలో సాధువులు వచ్చినా, సన్యాసులు వచ్చినా, రాజులు, మహారాజులు, ఈ రోజున సీఎంలు, పిఎంలు కూడా నుంచొని గౌరవప్రదంగా రెండు చేతులు మోడ్చి నమస్కారం చేసి దేశంలో వస్తువులు ఉన్న వారికి, పెద్ద కార్లు ఉన్న వారికి గొప్ప అని వారు ఫీల్ అవడం, వారిని చూసి వీరు గొప్పవారు అని చూసి వాళ్ళు ఫీల్ అవడం ఎంతవరకు సంస్కారవంతమైన విషయం అండి. మన దేశంలో వెనక్కి తిరిగి చూసుకుంటే మహారాజుల కన్నా ఎప్పుడూ కూడా విద్యనిచ్చి గురువులు, ఆలోచన పెంచి సన్యాసులు, జీవితం ఏ విధంగా నడవాలి, ఏ విధంగా సమకూర్చుకోవాలి, ఏ విధమైన దారిలో వెళ్తే పద్ధతిగా ఉన్నాము అని తెలియచెప్పి సన్యాసులు, సంఘ సంస్కర్తలు వీరందరికీ విలువనిచ్చి ఎంతెంతో గొప్పవారు, ఎంతెంతో ధనవంతులు, రాజ్యాలు నేలిన వారు అందరూ కూడా వారి కాలికి సాష్టాంగ నమస్కారాలు చేశారు. అంటే దేనికి విలువ ఇవ్వాలి అని తెలిసిన మట్టి మనది, తెలిసిన భూమి మనది. ఇక్కడే పుట్టి మనం ఎంత కలియుగం అయితే మాత్రం ఒక పది ఇరవై ఏళ్ళ నుంచి మన ప్రమాణాలు అంటే దేనికి గౌరవం ఇవ్వాలి, దేనికి ఇవ్వకూడదు అన్న విషయంలో ఈ విధంగా మారిపోవడం ఎంతవరకు సమంజసం? ఈ నా ప్రసంగం మిమ్మల్ని అందరినీ ఆలోచింపచేస్తుంది అని ఆలోచిస్తూ నమస్కారం అండి.